ఆర్జీకర్ మెడికల్ కాలేజీ మరియు ఆసుపత్రిలో గత నెలలో జరిగిన మెడికల్ విద్యార్థిపై అత్యాచారం చేసి హత్య చేసిన విషయంలో న్యాయం జరగలేదని రాజమండ్రి గైనకాలజిస్టులు అసోసియేషన్ అధ్యక్షురాలు డాక్టర్ ఐవి అరుణకుమారి అన్నారు. సోమవారం సాయంత్రం స్థానిక వెంకటేశ్వర నగర్లోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్ నందు రాజమండ్రి గైనకాలజిస్టులు అసోసియేషన్ సభ్యులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు రాజకీయ నాయకుల సహకారంతో హాస్పిటల్ సిబ్బంది సాక్ష్యాలు తారుమారు చేస్తారనే ఆరోపణల మధ్య సిబిఐ విచారణ చేపట్టి నెల రోజులు దాటినా నిందితులను శిక్షించలేదన్నారు. కీలకమైన డిఎన్ఏ ఎవిడెన్స్ ఇప్పటి వరకు బయటికి రాకపోవడంతో కేసు పక్కదారి పడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. మానవ సమాజం సిగ్గుపడేలాగా అత్యంత పాశవికంగా ఒక డాక్టర్ ప్రాణాలు తీసిన నేరస్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటి దురాగతాలను అడ్డుకోవడానికి పటిష్టమైన చర్యలు అవసరమన్నారు. ఇప్పటికైనా ఉన్న చట్టాలను కఠినంగా అమలు చేయడం, లైంగిక హింసకు పాల్పడే వారికి కఠిన శిక్షలు పడేలాగా చేయాలని పేర్కొన్నారు. పాత్రికేయుల సమావేశంలో ప్రముఖ గైనకాలజిస్టులు ROG SY secretary Devisri, doctor Sandhyadevi, Sujatha, Venumadhavi, doctor Jyothi, doctor Deepti పాల్గొన్నారు.
రెస్పాండ్ అవుతూ మన రాజమండ్రి గైనకలాజికల్ అసోసియేషను చిన్న ప్రొటెస్ట్ మీటు ప్లాన్ చేసాం. కానీ మన వాతావరణం సహకరించక మా ప్రొటెస్ట్ మీట్ ఎందుకు 1 మంత్ అయిపోయింది, చాలా దారుణమైన క్రైమ్ జరిగా న్యాయం జరగలేదు, కనీసం దోషుల్ని ఇంకా అరెస్ట్ కూడా చేయలేదు. అందుకని మళ్ళీ ఒక్కసారి నేషనల్ వైడ్ ప్రొటెస్ట్ చేద్దామని ప్రొటెస్ట్ మీట్ ప్లాన్ చేశాము. కానీ వాతావరణం సహకరించక ఈ ప్రొటెస్ట్ మీట్ని క్యాన్సిల్ చేసి మా పాత్రికేయ సహోదరులు మీ సాయంతో పబ్లిక్లోకి వెళ్ళడానికి దాన్ని ఇలా ప్రెస్ మీట్ కింద కన్వర్ట్ చేసాం. మా ఆహ్వానం ఇక్కడ మనందరం మీట్ అయ్యాము. మెయిన్ ఏంటంటే 1 మంత్ బ్యాక్ జరిగిన క్రైమ్ మీ అందరికీ తెలుసు, మా అందరికంటే మీరే బాగా ఫాలో అవుతున్నారు. సో ఆ అమ్మాయిని, ఒక డాక్టర్ని డ్యూటీలో ఉండగా ఆమె వర్క్ ప్లేస్లో, ఆమెకి సేఫెస్ట్ ప్లేస్ ఇవ్వాల్సిన వర్క్ ప్లేస్లో అతి దారుణంగా హింస హత్య చేయడం జరిగింది. ఈ విషయం మనందరికీ తెలుసు. దానికోసం నేషన్ వైడ్ దేశం అంతా కూడా ప్రొటెస్టులు జరుగుతున్నాయి. దేశం అంతా కూడా డాక్టర్సే కాదు, నాన్ మెడికల్ అసోసియేషన్స్, విద్యార్థులు మొత్తం అందరూ కూడా దీనికి ప్రొటెస్ట్ చేస్తున్నారు. అయినా కానీ మనకి ఇంతవరకు దానికి న్యాయం ఏమీ జరగలేదు. ముందు పోలీసులు, కలకత్తా పోలీసులు దీని కేసు తీసుకున్నారు. బట్ వాళ్ళ యాక్టివిటీ అంత బాగలేదని, అక్కడ ఉన్న ఎవిడెన్స్లన్నీ కూడా డిస్టర్బ్ అవుతున్నాయని ఈ కేసుని సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐకి అప్పచెప్పింది. ఇవన్నీ విషయాలు మీకు తెలుసు. సిబిఐ చేతిలోకి వచ్చి ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోతున్నా కానీ ఎక్కడ ఇంకా ప్రోగ్రెస్ లేదు కేసులో. అందుకని ఆ విషయమై ఒక్కసారి మళ్ళీ ఒక ప్రొటెస్ట్ చెప్దామని చెప్పి nation wide all gynaecological association ఈరోజు సెప్టెంబర్ 9th, అంటే ఈ క్రైమ్ జరిగి కరెక్ట్గా 1 మంత్ ఈ రోజుకి, అందుకని ఈ protest meet and press meet arrange చేశాం. మా డిమాండ్స్ ఏంటంటే వీలైనంత తొందరగా ఈ కేసు సాల్వ్ చేయాలి, వీలైనంత తొందరగా ఎవరైతే నేరస్తులు ఉన్నారో ఈ కేసు అసలు ఏం జరుగుతుంది, ఒకళ్ళ నేరస్తులా మళ్ళీ గ్యాంగ్ రేపా అనేది కూడా ఇంకా మనకి పూర్తిగా క్లారిటీ లేదు. ఒకసారి దీన్ని కరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేసి దీనికి సరైన తీర్పు చెప్పాలని, ఎవరైతే ఆ క్రిమినల్స్ ఉన్నారో వాళ్ళకి వీలైనంత తొందరగా శిక్ష వేయాలని, ఆ శిక్ష ఎలా ఉండాలంటే ఎంత తొందరగా జరగాలంటే ఇంకొకళ్ళు ఇలాంటి crimes against doctors is a non bailable cognizable crime అని చెప్పి మన స్టేట్ గవర్నమెంట్ లా పాస్ చేసింది. బట్ దాని ఇంప్లిమెంటేషను అంత కరెక్ట్గా జరగట్లేదు. అందుకని మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఈ లాస్ ఏదైతే ఉన్నాయో మన డాక్టర్స్ ప్రొటెక్షన్కి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వాలి. రెండు, ఇప్పుడు దాకా సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారంటే ఈ doctors health care system protection అంతా స్టేట్స్కి అప్ చెప్పారు. ఏ స్టేట్ లా వాళ్ళు చేసుకోవాలి, ఏ స్టేట్కి సంబంధించిన లాస్ వాళ్ళు ప్రొవైడ్ చేసుకుని వాళ్ళ హెల్త్ కేర్ సిస్టమ్ని వాళ్ళు చూసుకోవాలి అని. బట్ ఇలా అయితే ఏమైందంటే ఏ స్టేట్ రూల్స్ ఆ స్టేట్స్, ఓన్లీ 17 స్టేట్స్ ఈ హెల్త్ కేర్ సిస్టమ్ని ప్రొటెక్ట్ చేయడానికి రూల్స్ ఫామ్ చేసుకున్నాయి. మిగతా అసలు కరెక్ట్ రూల్స్ కూడా లేవు. అండ్ ఏ స్టేట్ రూల్ ఆ స్టేట్ది, అందుకని వీటి ఇంప్లిమెంటేషన్ కూడా అంత ప్రాపర్గా జరగట్లేదు. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే సెంట్రల్ లా కావాలి. ఈ వైలెన్స్ అగేనెస్ట్ డాక్టర్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి స్ట్రిక్ట్ రూల్స్ కావాలి, సెంట్రల్ లా కావాలి. ఏ రూల్స్ అయితే ఇంప్లిమెంట్ చేశారో, ఏ రూల్స్ అయితే ఫామ్ చేశారో అవన్నీ కరెక్ట్గా ఇంప్లిమెంట్ కావాలి. మా సెకండ్ డిమాండ్ ఏంటంటే ఉమెన్ ప్రొటెక్షన్ కావాలి. Safe anywhere, not only in health care systems, anywhere there should be a safe environment for the women workers. Third ఏంటంటే హాస్పిటల్స్ అన్నింటినీ సేఫ్ జోన్స్ కింద ప్రకటించాలి. మాకు సరైన సెక్యూరిటీ సిస్టమ్ కావాలి. Private, public, any health care system and all health care professionals, not only doctors, nursing staff, lab staff, medical shop, all health care providers should be protected. Safe environment కావాలి. దీనికి మన సుప్రీంకోర్టు ఏం చేశారంటే ఒక నేషనల్ టాస్క్ ఫోర్స్ని అపాయింట్ చేశారు. మన ఆంధ్రాలో కూడా ఆ టాస్క్ ఫోర్స్లో ఒక నలుగురు ఐదుగురు వెల్ నోన్ డాక్టర్స్ కూడా ఇంక్లూడ్ అయ్యారు. వాళ్ళందరూ కూడా కొన్ని ప్రోటోకాల్స్, కొన్ని రూల్స్ అన్ని ఫామ్ చేస్తున్నారు, how to protect this system అని చెప్పి. ఈ లోపల మన స్టేట్ గవర్నమెంట్, మన సుప్రీంకోర్టు ప్రతి స్టేట్ కూడా తన ఓన్ ప్రొటెక్షన్ సిస్టమ్స్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలని చెప్పారు. ఆ నేపథ్యంలో మన చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని రూల్స్ పాస్ చేశారు. అవన్నీ మీకు తెలిసినవే. అంతే. చాలా thanks అండి. ఈ ఏమంటే మేము పోలీస్ ఫోర్స్ని అదేం పెట్టుకోలేం.
ఏం కావాలని అడుగుతున్నారు.
మీకు ఏం కావాలి కదా, ఏం పెట్టుకో, ఏమంటే మీ క్వశ్చన్ అండి?
హాస్పిటల్స్లో ఎటువంటి భద్రతా చర్యలు తీసుకున్నాం ప్రజెంట్ అండి?
మేము ఏం తీసుకున్నారనే
మీరు అంటే మీరు ప్రైవేట్ హాస్పిటల్స్ కదా, అంటే మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే సెక్యూరిటీ తర్వాత జరిగిన ఇన్సిడెంట్ మళ్ళీ అటువంటి జరగకుండా మీరు ఏం తీసుకుంటారు?
సో మేము మా అసోసియేషన్ కింద మేము ఒక టీం ఫామ్ చేసుకుంటున్నాం. ఒకటి ఎవరి హాస్పిటల్ వాళ్ళకి సెక్యూరిటీ గార్డ్ని పెట్టుకుంటాం, and we are trying to form a team. So ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇమీడియట్గా మా టీం అంతా మిగతా వాళ్ళకి హెల్ప్ చేయడానికి, అంతేగా. అది మేము ప్రస్తుతం ఫామ్ చేసుకుంటున్నాం మా సెక్యూరిటీ సిస్టమ్ అది.
మీ ఓన్ ప్రొడక్ట్ పెట్టుకుంటారు.
అండ్ ఇప్పుడు ఏంటంటే ఇమీడియట్గా విత్ ఇన్ 1 డే FIR అవ్వాలని మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి ఏదైనా అవ్వగానే ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే వెంటనే వాళ్ళు వచ్చి మాకు సెక్యూరిటీ ఇవ్వాలని.
మీరు ఏమైనా ఫేస్ చేస్తే ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తారు మేడం ఇటువంటి ఇష్యూస్లో పబ్లిక్ నుంచి, అంటే పేషెంట్ బంధువుల నుంచి కానీ సంథింగ్ బయట నుంచి ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, డైరెక్ట్ మీరు డాక్టర్లను కాదు, మీ స్టాఫ్, మీరు అనే ఉమెన్ ప్రొటెక్షన్ వాళ్ళ నుండి అంటే ఎదుర్కొనే ఇబ్బందులు ఏమైనా ఉంటాయా?
అంటే ఇది అని ఖచ్చితంగా చెప్పలేనండి. చాలా ఇన్సిడెంట్స్ రాజమండ్రిలో జరిగినాయి, మీకు తెలుసు. ఏదైనా కొంచెం కేసు బ్యాడ్ అయితే వెంటనే హాస్పిటల్కి రావడం, డాక్టర్ మీద చేయి చేసుకోవడం, అవన్నీ హాస్పిటల్ బదులు కొట్టడం, ఇలాంటి incidents almost once in a while మన రాజమండ్రిలో జరగడం అనేది మన అందరికీ తెలుసు. ఇన్ఫాక్ట్ ఏ డాక్టరు కూడా పేషెంట్ బ్యాడ్ అవ్వాలని కోరుకోరు. తనకి వీలైనంత, తనకి చేతనైనంత పేషెంట్ చక్కగా ట్రీట్మెంట్ చేసి బయటికి పంపిద్దామనే ప్రయత్నం. బ్యాడ్ స్టేజ్లో వచ్చినప్పుడు మనం దేవుళ్ళం కాదు కదా, మన ప్రయత్నం అంతా అయినా కానీ ఒక్కొక్కసారి వర్స్ట్ అవ్వచ్చు. అలాంటి టైంలో ఏం జరిగింది నాకంటే మీ అందరికీ ఇంకా బాగా తెలుసు. చాలా చోట్ల మన రాజమండ్రిలో, మన రావులపాలెంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి.
రీసెంట్గా రావులపాలెంలో కూడా హాస్పిటల్లో డాక్టర్కి ఏ సంబంధము లేదు, పేషెంట్ని ట్రీట్ చేస్తున్నారు. ఇద్దరు రెండు.